వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ ముసురు. రచన శ్రీ శరత్ చంద్ర. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ విశాఖ సంస్కృతి బండికల్లు వెంకటేశ్వర్లు ఫౌండేషన్ సౌజన్యంతో నిర్వహించిన కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన కథ.
సమకాలీన సమాజానికి అద్దం పట్టే రచనలు చేయడం శరత్చంద్ర గారికి ఇష్టం. మానవ సంబంధాలను మరింత బలోపేతం చేసే రీతిలో సాహితీ సేద్యం సాగాలన్నది ఆయన ఆకాంక్ష. స్వంత ఊరు నెల్లూరు జిల్లా కావలి. 250కి పైగా కథలు, 20 పైగా నవలలు తన సాహితీ ఆస్తి అంటారు. ఇందులో 50కి పైగా కథలు బహుమతులు పొందాయి. స్వాతి, నవ్య, ఆంధ్రభూమి, ఈనాడు, సాక్షి, జాగృతి, విశాలాక్షి, సహరి, సాహో వంటి పత్రికలు బహుమతులిచ్చి ఆదరించాయి అంటారాయన. ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి రాజకీయ రంగప్రవేశం చేసిన ఆయన వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో ఒక కార్పొరేషన్కి కేబినెట్ స్థాయి చైర్మన్గా పనిచేశారు. బలమైన దేశం ఉండాలి అని కోరుకునే జాతీయవాదిగా ప్రస్తుతం బీజేపీ అధికార ప్రతినిధిగా ఆంధ్రప్రదేశ్ శాఖలో కొనసాగుతున్నారు. తానా సాహితీ వేదికలోనూ ప్రపంచ తెలుగు మహాసభల్లోనూ పాల్గొన్నారు. వసుమతి మాధవ సాహితీ పురస్కార గ్రహీత శరత్ చంద్ర గారు. మంచి సాహిత్యం ప్రజలకు అందించాలన్న తపనతో ఉషా పక్షపత్రికను స్థాపించారాయన. వారి కథ ఇప్పుడు విందాం.
ఆకాశానికి చిల్లిపడ్డట్టుగా కురుస్తోంది వర్షం. చల్లటి గాలి రివ్వున వేస్తోంది. వరండాలోకి నీళ్లొచ్చేశాయి. కరెంటు లేదు. పెట్టెలో ఉన్న కంబళీ తీసి కప్పుకున్నాడు భైరప్ప. ఇంట్లో మూలన ఉన్న కట్టెపుల్లలు తీసి కుప్పగా పోసి అందులో కాస్త కిరసనాయిలు పోసి అగ్గిపుల్ల ముట్టించాడు. గుప్పుమని మంట లేచింది. అప్పటికే కడిగి పెట్టుకున్న బియ్యం పొయ్యి మీద పెట్టాడు. అన్నం ఉడుకుతూ ఉంటే చుట్టూ చూశాడు. వర్షం తగ్గే సూచన కనిపించడం లేదు. బియ్యం అరబస్తా ఉంది. అవి తడుస్తాయేమోనని రెండు గోతాం పట్టాలు కప్పాడు. ఫోన్లో ఛార్జింగ్ తగ్గడంతో పొదుపుగా వాడాలని స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. వార్తలు తెలియడం లేదు. పెట్టెలో ఉన్న రేడియో బయటికి తీశాడు. అది వెంటనే సిగ్నల్స్ అందుకుని ఏదో సౌండ్ వినిపించింది. వెనక బ్యాటరీ సరిచేశాడు. ఏదో స్టేషన్ ట్యూన్ అయింది. కాసేపటి తర్వాత వార్తలు వినిపించాయి. గోదావరి ఉప్పొంగుతోంది. లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యే ప్రమాదం ఉంది. సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలి. ప్రజలను అప్రమత్తం చేసింది రేడియో. కాసేపటి తర్వాత ఫోన్ స్విచ్ ఆన్ చేశాడు. కొడుకు రాములు విడవకుండా ఫోన్ చేస్తుండడల్లే ఉంది. స్విచ్ ఆఫ్ చేయగానే మిస్డ్ కాల్స్ డిస్ప్లే అయ్యాయి. నాన్నా, ఏదో ఆటో పట్టుకుని టౌన్కొచ్చేసాయి చెప్పాడు రాములు.
గొడ్డు గోదా ఉన్నాయి కదరా అన్నాడు. చెప్పేది నీకు అర్థం కావటం లేదా? రాక్ఫిల్ డ్యాం కొట్టుకుపోయే ప్రమాదం ఉందిట. అదే జరిగితే వరద ముంపు మన గ్రామంలోకి వస్తుంది. మన ఇల్లు కూడా మునిగిపోతుంది. మనోళ్ళందరినీ అలర్ట్ చేయి, వస్తే వాళ్ళందరినీ తెచ్చేయి అన్నాడు రాములు. ప్రాజెక్టు డేటా విషయంలో సహకరించినందుకు రాముల్ని టెంపరరీ బేసిస్పై అప్పటి ఆర్డీఓ శంకర్రావు సిఫార్సుతో అటెండర్ ఉద్యోగం ఇచ్చాడు కలెక్టర్ రావత్. తల్లి నీలమ్మ కొడుకుతో టౌన్లోకి వచ్చేసింది. భైరప్ప మాత్రం ఊళ్ళో నిలబడిపోయాడు. నీలమ్మ కొడుక్కి భోజనం వండి పెట్టడం లాంటి మంచి చెడ్డలు చూసుకుంటోంది. వర్షం ఎక్కువ కావటం గమనించింది నీలమ్మ. మీ నాయన్ని వచ్చేయమని చెప్పరా అంది. అందుకే ఫోన్ చేశాడు రాములు. తండ్రి ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి ఉండడంతో అతనికి టెన్షన్ పెరిగింది. తండ్రి ఫోన్ ఎత్తి మాట్లాడాకే మనసు కాస్త నెమ్మదించింది. మరో 24 గంటలు వర్షం కుండపోతగా కురుస్తూనే ఉంది. మా ఊళ్ళోకి వెళ్ళేస్తా సార్ అడిగాడు రాములు. ఈ వర్షం తగ్గే వరకు నీకు సెలవులు ఉండవు చెప్పాడు కలెక్టర్ రావత్. కలెక్టర్ బంగ్లాలోని ఒక చిన్న షెడ్లో రాములు నివాసం. ఎంతకీ తగ్గని వర్షాన్ని గమనిస్తూ బయటకు వచ్చి చూశాడు భైరప్ప. ఆకాశంలో నిలబడి ఎవరో దోసిళ్లతో నీళ్లు పోస్తున్నట్టు అనిపించింది. కాస్త దూరంగా ప్రాజెక్టు తాలూకా కాఫర్ డ్యాం కనిపిస్తూనే ఉంది. చిన్నగా ప్రాజెక్టుకి నీళ్లు పోతూ శబ్దం కనిపిస్తూ వినిపిస్తూనే ఉంది. ఎప్పటికి పూర్తవుతుందో ఈ ప్రాజెక్టు గొణుక్కున్నాడు. తండ్రి రాజోలు గుర్తొచ్చాడు. ప్రాజెక్టు వస్తే మన పొలాల్లోకి కూడా నీళ్లొస్తాయి బిడ్డా చెప్పాడు తండ్రి. గత ప్రభుత్వాల హయాంలో కాలువలు తవ్వారు తప్ప ప్రాజెక్టు పనులు పూర్తిగా మొదలు కాలేదు. కొన్నేళ్ల క్రితం మళ్లీ ప్రాజెక్టు పనులు వేగం అందుకున్నాయి. తండ్రి రాజోలు పోయాక ఊళ్ళో ఉన్న 4 ఎకరాల్ని నమ్ముకుని అక్కడే ఉండిపోయాడు భైరప్ప. ఊళ్ళో హైస్కూలు వరకే ఉండటంతో రాములు చదువు 10వ తరగతితో ఆగిపోయింది. ఆ తరువాత స్కూలు కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. పరిహారం అందకపోవడంతో కొందరు అక్కడే ఉండిపోయారు. అక్కడి నుంచి వస్తే తమని పట్టించుకునే దిక్కు కూడా ఉండదని వాళ్ళ ఉద్దేశం. వాళ్ళ వాదానికి ఆందోళనకి అండగా నిలిచేవాడు భైరప్ప. అడపాదడపా వచ్చే అధికారులకు మహాజరులు సమర్పించటం వాళ్ళ డ్యూటీగా మారిపోయింది. అప్పుడప్పుడు స్థానిక ఎమ్మెల్యే వచ్చి చిన్న మీటింగులు పెట్టి, ఇది జాతీయ ప్రాజెక్టు, మా చేతుల్లో ఏమీ లేదు, కేంద్రం పైసలు ఇవ్వగానే మీ అకౌంట్లో పడతాయి అని నమ్మబలికి పోతుండేవాడు. ప్రాజెక్టు పరిధిలోని ఓట్ల మీద ఆయనకి గురి తప్ప తమ సమస్యల పరిష్కారం కోసం ఆయన అసెంబ్లీలో మాట్లాడటం గ్రామస్తులు చూడలేదు.
ఆర్డీఓ స్థాయి అధికారులు వచ్చి, సురక్షిత ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడానికి మీకు జాగా ఇచ్చాం కదా, ఖాళీ చేయకుండా ఇక్కడే ఉంటే ఎట్లా అన్నారు. మాకు రావలసిన పరిహారం మొత్తం ముట్ట చెప్పే వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదు అని అక్కడ ఆగిపోయిన నిర్వాసితులు ఏకస్వరంతో చెప్పేవాళ్ళు. మీ కర్మ, చెప్పాలి కాబట్టి చెప్పాం. వర్షం వచ్చి ముంపు ముంచుకొస్తే మీకేమాత్రం సాయం చేయలేం చెప్పాడు ఆర్డీఓ చెంగల్రాయుడు. వర్షం తగ్గే వరకు పస్తులతో ఉంటాం కానీ ఊరు మాత్రం ఖాళీ చేసేది లేదు చెప్పారు వాళ్ళు. భైరప్ప ముందు వరుసలో నిలిచి చెప్పేవాడు. 2013 నిర్వాసితుల చట్టం ప్రకారం మీ భూములకు 2 రెట్లు ఖరీదు కట్టిస్తాం. మీ ఇంట్లో ఆడపిల్లల పెళ్లికి డబ్బు కూడా ఇస్తాం. అర్హతని బట్టి ఇంటికి ఒకరికి ఉద్యోగం ఇస్తాం. అధికారుల, స్థానిక నాయకుల మాటలు నమ్మి సగం ఊరు ఖాళీ చేశారు. కొందరికి నివేశన స్థలాలు ఇచ్చారు, కానీ ఇళ్లు కట్టించలేదు. కొందరు ఖాళీ చేసిపోగానే ఆ ఇళ్లని అధికారులు కూల్చేశారు. ఒప్పందం ప్రకారం ఇల్లు కూడా ప్రభుత్వమే కట్టివ్వాలి. మీ డబ్బులతో మీరు కట్టుకున్నా ప్రభుత్వం రీయింబర్స్మెంట్ చేస్తాం అని చెప్పారే కానీ ఇళ్ల నిర్మాణానికి పైసా ఇవ్వలేదు. ఆందోళన చేసిన తర్వాత సగం డబ్బులిచ్చారు, కానీ మిగతా సగం ఎగనామం పెట్టారు. ఈ అనుభవాలన్నీ తెలిసిన తర్వాత భైరప్పతో పాటు మరో 40 కుటుంబాల వాళ్లు ఖాళీ చేయలేదు. వాళ్ల ఇళ్లన్నీ కొండకిందే ఉన్నాయి. వర్షం తగ్గే సూచన కనిపించడం లేదు. తడుస్తూ నాలుగిళ్ల అవతల ఉన్న నారప్ప వచ్చాడు. భైరప్ప ఇల్లు కాస్త దూరంగా ఉంటుంది. ఊళ్ళోకి నీళ్ళొచ్చేశాయి, వర్షం తగ్గేదా లేదు మామా అన్నాడు నారప్ప. ఏం చేద్దాం నారప్ప అన్నాడు. కొండపైకెక్కి ప్రాణాలు నిలుపుకుందాం మామా చెప్పాడు. పైకెక్కి ప్రాణాలు కాపాడుకోగలమో లేదో కానీ వర్షం తగ్గకపోతే ఆకలితో సగం చస్తాం కదరా అన్నాడు. తప్పదు మామా చెప్పాడు. మరి అందరిళ్ళకి వెళ్ళి చెప్పేసి వెళ్దాం అన్నాడు. వాళ్ళంతా కంగారు పడుతుంటేనూ వచ్చాను చెప్పాడు నారప్ప. బూట్లుంటే వేసుకుని టార్చీ లైట్లు తీసుకురమ్మను. వీలైనంత వరకు తడవకుండా ఉండేందుకు పాలిథిన్ కవర్లు, కోట్లు ఉంటే తెచ్చుకోమను చెప్పాడు భైరప్ప. సరే అని తడుచుకుంటూనే వెళ్ళాడు నారప్ప. భైరప్ప చెప్పాడు అనగానే అందరూ సరే అన్నారు. ఒక్కొక్కరు జమయ్యారు. ఒకరిని ఒకరు పట్టుకుని కొండపైకి నడవటం మొదలుపెట్టారు. సన్నగా కురుస్తున్న వర్షం వాళ్లను తడిపిస్తూనే ఉంది. తమతో తెచ్చుకున్న ప్లాస్టిక్ పట్టాలు నెత్తిమీద పెట్టుకున్నారు. ఫోన్ తడవకుండా బొడ్లో పెట్టుకున్నాడు భైరప్ప.
అతడి ఫోన్ మోగింది. అవతల రాములు, కొండ మీద కడుతున్నాన్రా చెప్పి ఫోన్ కట్ చేశాడు. రాములి గుండె అదిరిపడింది. కలెక్టర్ దగ్గరికి పరుగులు తీశాడు. అతడు చెప్పింది విని వాళ్ళకేమైనా పిచ్చా అన్నాడు కలెక్టర్ రావత్. వాళ్ళని కాపాడాలి సార్, లేకుంటే గాలికి వానకి తడిసి ఆకలితో చచ్చిపోతారు సార్ అన్నాడు రాములు. మనమేం చేయగలం, ముందుగానే హెచ్చరించాం కదా అన్నారు. మా నాయనకి షుగరు, బీపీ ఉంది సార్ చెప్పాడు రాములు ఆందోళనగానే. ఆయనే కదా వాళ్ళని లీడ్ చేస్తోంది, కష్టాలు పడిని అన్నాడు కలెక్టర్ నిర్లక్ష్యంగానే. చప్పున ముందుకొచ్చి కలెక్టర్ కాళ్ళను పట్టేసుకున్నాడు Ramulu. Sir please sir, sir అన్నాడు. నువ్వేదో కాస్త చురుగ్గా ఉన్నావని అధికారులు చెబితే పనిలో పెట్టుకున్నా, ఇటువంటి రికమెండేషన్స్ తేకు చెప్పాడు నిర్దయగా. రాములు ప్రాణం ఉసూరుమంది. మళ్లీ ఫోన్ చేశాడు తండ్రికి. నాన్నా, వాన తగ్గే సూచనలు కనిపించడం లేదు, ఎలాగోలా కిందకొచ్చాయి చెప్పాడు. వీళ్ళందరివి మనలాంటి ప్రాణాలే కదరా అన్నాడు. అందర్నీ కిందకి తెచ్చే నాన్నా చెప్పాడు. అయినా కిందకు వచ్చిన వరద పోటుతో చస్తాం, గోదారి ఉరకలేస్తోంది, దరిద్రం నెత్తిన తాండవిస్తే కొండపైన కూడా చస్తాం చెప్పాడు. రాములు క్షణం ఆలోచించి కలెక్టర్ సార్తో మళ్లీ మాట్లాడి భోజనం పంపే ఏర్పాటు చేస్తాను చెప్పాడు. ఇక్కడికి భోజనాలు తేవడం జరిగే పని కాదురా, వదిలేయ్ అన్నాడు. పైన పురుగు పుట్రా ఉంటాయి నాన్నా, జాగ్రత్త చెప్పాడు రాములు. మా ప్రాణాలంత తొందరగా పోలేరా అబ్బాయి చెప్పాడు భైరప్ప నవ్వుతూ. కొండపైకి చేరాక ఒక్కొక్కరు ఒక్కో చెట్టు గుబురు కింద చేరారు. సన్నటి పురుగులు తడినేల మీద పారాడటం కనిపిస్తూనే ఉంది. చెట్టు గుబురుల్లో పసిరిక పాములు కాటేయడానికి అదను కోసం కాచుకుని కూర్చున్నాయి. 2 గంటలు గడిచింది. వాన ఉధృతి పెరిగింది. భైరప్ప ఉన్న చెట్టు గుబురు దగ్గరికి వచ్చాడు నారప్ప. పెనం పైనుండి పొయ్యిలో పడ్డట్టుంది మావా మన పరిస్థితి అన్నాడు. ఏమైందిరా అడిగాడు. ఏవేవో పురుగులు నేలపైన పారాడుతూ ఉన్నాయి, పై ప్రాణాలు పైనైపోతున్నాయి చెప్పాడు. అందర్నీ కాళ్లకు బూట్లేసుకొని రమ్మన్నావు కదా చెప్పాడు. ఉన్నంతవరకు బూట్లేసుకునే వచ్చారు మామా. సుబ్బయ్య తాత మనవరాలు అలివేలు కాళ్లకు బూట్లు లేవులా ఉంది చెప్పాడు. ఆ పిల్లని కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పు. సరే అన్నాడు నారప్ప. ప్రాజెక్టు దగ్గర పరిస్థితి ఎలా ఉంది అడిగాడు చీఫ్ సెక్రటరీ సంపత్ ఆచార్య. అందర్నీ తుఫాన్ షెల్టర్స్కి తరలించాం సార్. చింతూరు గ్రామవాసులు మాత్రం కొందరు కొండమీదకి చేరారట అన్నాడు రావత్. మరి వారికి ఆహార సదుపాయాలెలా అడిగాడు.
వాళ్ళ కర్మ సార్, కిందకి రమ్మనం రాలేదు, మనమేం చేయలేం, ఖాళీ చేయమని చాలా కాలంగా కోరుతూనే ఉన్నాం కదా అన్నాడు. అసలు వాళ్ళ డిమాండ్స్ ఏమిటి అడిగాడు చీఫ్ సెక్రటరీ ఆచార్య. నష్టపరిహారం అంతా ఒకేసారి ఇవ్వాలంట, ఫండ్స్ లాగానే ఇస్తాం కదా అన్నాడు. అలా చెప్పే చాలామందిని తరలించాం సార్. మరి వీళ్ళకేం వచ్చింది అన్నాడు సిఎస్. అలా తరలించిన వాళ్ళు ఏడాది నుండి కాంపెన్సేషన్ అందక ఆందోళన చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళ ఇళ్లను తొలగించాం కాబట్టి ఇక వాళ్ళు తిరిగి వెళ్లరు. వాళ్ళకి హౌస్ సైట్స్ ఇచ్చారా? కొందరికి ఇచ్చాం సార్. ఇళ్ల నిర్మాణం జరగలేదా అడిగాడు. కొందరికి మనం కట్టించాం, మరికొందరు వాళ్లే కట్టుకున్నారు. కొందరు మొండిగోడల మధ్య పరదాలు వేసుకుని బతుకుతున్నారు. వాళ్ళకిచ్చిన ఇళ్లకు దగ్గరే భూములు ఉండాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. 1.25 లక్ష సమస్యలు చెప్పాడు రావత్. ఆచార్య ఈ మధ్యే చీఫ్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నాడు. ప్రాజెక్టు డేటా చెక్ చేశాడు. భూసేకరణ చట్టం సెక్షన్ 77(2) కింద పరిహారాన్ని సంబంధిత అథారిటీ దగ్గరే జమ చేయాలి. అలా జమ చేసినప్పటికీ వివాదాస్పద భూములు కొనుగోలు చేయించి అధికారులు అక్రమాలకు తెరలేపినట్టు అర్థమైంది. భూసేకరణ నోటిఫికేషన్కు, డ్రాఫ్ట్ డిక్లరేషన్కు పొంతన లేకపోవటం సిఎస్ గమనించాడు. దొంగ సర్వే నంబర్లు సృష్టించి కొందరు అధికారులే డబ్బు స్వాహా చేసినట్టు గమనించాడు. నివేశన స్థలాలు ఒక దగ్గరుంటే పరిహారం ఇచ్చిన పొలాలు కొందరికి మరొక దగ్గర ఉన్నాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య. నిఖార్సుగా పరిహారం అందాల్సిన వాళ్ళని గాలికి వదిలేశారని అర్థమైంది. అందిన పరిహారంలో వాటా ఇవ్వడానికి నిరాకరించిన వాళ్ళకి అధికారులు చుక్కలు చూపించారని అర్థమైంది. తలెత్తి చూశాడు. టీవీలో బిక్కు బిక్కుమని చూస్తూ వర్షంలో తడుస్తున్న ప్రాజెక్టు నిర్వాసితుల దయనీయ దృశ్యం చూసి కదిలిపోయాడు. కాసేపటి తర్వాత సీఎం అరవిందనాయుడు ఫోన్ చేశాడు. సిఎస్ గారు, ఆ ప్రాజెక్టు నిర్వాసితులను ప్రొటెక్ట్ చేయండి చెప్పాడు. వాళ్ళక్కడి నుంచి దిగమన్నా దిగరు సార్. మరెలా? అదే ఆలోచిస్తున్నాం సార్, ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడాను చెప్పాడు. ఎట్ ఎనీ కాస్ట్ వాళ్ళని కొండ మీద నుంచి దించండి. అది ప్రొటెక్టెడ్ ఏరియా కాదు. నాకున్న సమాచారం ప్రకారం అక్కడ భయంకరమైన విషసర్పాలు కూడా ఉంటాయి చెప్పాడు సీఎం. మన నాయకుల కన్నా అధికారుల కన్నా భయంకరమైన సర్పాలు ఉంటాయిలేండి అనుకున్నాడు స్వాగతంలో. తనకి అందిన అజ్ఞాత లేఖలు కూడా గుర్తుకొచ్చాయి. కలెక్టర్ రావత్కు ఫోన్ చేశాడు. కలెక్టర్ గారు, వాళ్ళకి నచ్చజెప్పి దించండి అన్నారు. ఇప్పుడు తరలించడం కష్టం సార్, డ్యాము నుండి నీళ్లు బయటకు వస్తున్నాయి. ఎస్, ఇప్పుడే శాటిలైట్ చిత్రాలు చూస్తున్నా, పడవల్లో అయినా సరే వాళ్ళకి ఆహారం చేర్చండి చెప్పాడు. ఎస్ సార్ అని ఎంఆర్ఓ సదాశివాన్ని లైన్లోకి తీసుకున్నాడు కలెక్టర్. రాములు వేడి వేడి టీ కలెక్టర్కి ఇస్తూ అక్కడే తారట్లాడుతున్నాడు. సదాశివం గారు, ఆ కొండెక్కిన నిర్వాసితులకి భోజన ప్యాకెట్లు అందే మార్గం చూడవయ్యా చెప్పాడు.
వాళ్ల దగ్గరకు వెళ్ళడం అంటే ప్రాణాలు పోగొట్టుకోవటమే సార్, నీళ్ల ప్రవాహం ఉధృతంగా ఉంది అన్నాడు గొణుకుతూ. మరెలాగయ్యా, సిఎస్ గారి నుండి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి చెప్పాడు. వాళ్ళని దేవుడే కాపాడాలి సార్ అన్నాడు సదాశివం. అంతా వింటున్న రాములు, నేను వెళ్తాను సార్ చెప్పాడు. ఆశ్చర్యంగా చూశాడు కలెక్టర్. ఏ, ప్రాణాల మీద ఆశలు లేవా అన్నాడు. నాకీ ప్రాణమిచ్చిన నాన్న ఆ కొండ మీదే ఉన్నాడు సార్. ఆయన్ని మా వాళ్ళని కాపాడుకోవటం నా విధిగా భావిస్తున్నా చెప్పాడు. సరే, డిఆర్ఓకి చెప్పి సమీప గ్రామం నుండి ఒక పడవను ఏర్పాటు చేయిస్తా, సిద్ధంగా ఉండు చెప్పాడు కలెక్టర్. అలాగే సార్ అని బయటకు నడిచాడు రాములు. పక్క నిమిషం నారప్పకి ఫోన్ చేశాడు రాములు. మంచి పని చేసావు నారప్ప, నువ్వు పంపిన ఫోటో ప్రభుత్వాన్ని కదిలించింది చెప్పాడు. కదిలించినా ఇప్పుడు లాభం ఏముంది? మా చుట్టూ రకరకాల విషచరాలు ఉన్నాయి, వాటికి బలైపోతావేమో అన్నాడు దిగాలుగా. ఏం కాదులే, భయపడకండి, మీకు భోజనం తీసుకుని వస్తున్నాం చెప్పాడు. స్పీకర్లో కొడుకు మాటలు వింటున్న భైరప్ప నారప్ప నుండి ఫోన్ తీసుకుని, నీకేమైనా మెదడు పనిచేస్తున్నట్రా అన్నాడు కోపంగా. ఇది గవర్నమెంట్ నిర్ణయం నాన్నా అన్నాడు. కింద వరద ప్రవాహం ముమ్మరంగా ఉంది, కొట్టుకుపోతారు అన్నాడు. పర్లేదు నాన్న, జాగ్రత్తలు తీసుకుంటాం చెప్పాడు. రాములు ఫోన్ కట్ అయింది. వీడికి మతిగాని పోయిందట్రా అన్నాడు భైరప్ప. మనం కొండపైన ఉన్న ఫోటో టీవీలో వచ్చింది కదా మావా, ప్రభుత్వానికి ఊపిరాడినట్టు లేదు అన్నాడు. ఎవరు పంపారా వాళ్ళకి అడిగాడు. నేను రాములకు పంపితే వాడు టీవీ వాళ్ళకి పంపాడు చెప్పాడు. వాళ్ళు మాటల్లో ఉండగానే కాస్త దూరంగా కలకలం వినిపించింది. నారప్ప, ఏవైనా చూడరా అన్నాడు. ఒక్క ఉదుట్న అటువైపు వెళ్ళాడు. అలివేలు కాలిపై ఏదో విషచరం పాకుతూ వెళ్లడం ఆ అమ్మాయి గమనించింది. ఉలిక్కిపడి ఆ అమ్మాయి పెద్దగా కేకవేసింది. ఆ పిల్ల తాత నారాయణ తన కాలుకున్న బూట్లు తీసి అలివేలుకిచ్చాడు. నువ్వు ఉంచుకో తాత అంది అలివేలు. అలా అంటున్నప్పుడే ఆ అమ్మాయి నోట్లో నుండి నురగ బయటికి వస్తోంది. ఒక్క ఉదుటున వచ్చి అలివేలు నోట్లో నుండి నురగ వస్తోంది మామా చెప్పాడు నారప్ప. ఏదో విషక్రిమి ఆ పిల్లని కుట్టి ఉంటుందిరా చెప్పాడు. ఏం చేద్దాం అన్నాడు ఆందోళనగా నారప్ప. చుట్టూ చూశాడు. దగ్గర్లో ఏదో ఆకు కనిపించింది. గబగబా ఆ చెట్టు ఆకుల్ని నాలుగింటిని తుంచి దోసలు పట్రా చెప్పాడు. భైరప్ప చెప్పినట్టు చేశాడు నారప్ప. అంతలోకి ఒక పెద్ద గాలి, దాంతోపాటు వర్షం దూకుడుగా వచ్చింది. వర్షంలో భైరప్ప పిండిన రసం నారప్ప చేతిలో నుండి కారిపోయింది. ఇంకాసిన ఆకుల్లాగు అని వడివడిగా అలివేలు ఉన్న ప్రాంతానికి చేరాడు. అప్పటికే అలివేలు తల్లి వరాలమ్మ శోకాలు పెడుతోంది. అందరూ నిమిషాల్లో అక్కడ గుమిగూడారు. నష్టపరిహారం ఇచ్చే వరకు కదలేదే లేదని భీష్మించుకుని కూర్చున్నారు. ఇప్పుడు నా పిల్ల ప్రాణం గాల్లో కలిసేలా ఉంది.
భోరుమంది వరాలమ్మ. నారాయణ కోడల్ని సముదాయించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఏం కాదులే వరాలు అంటున్నాడు. ఇంకా ఏం కావాలి మామ, పిల్ల కళ్ళు తేలేస్తోంది అంది ఆందోళనగా. పరిహారం దక్కకుంటే ఈ ప్రాణాలు ఉంటే ఎంత పోతే ఎంత అక్క అన్నాడు నారప్ప దిగులుగా. ఎక్కడో ఒక దగ్గర కూలో నాలో చేసుకుని బతికేవాళ్ళం కదా అంది. గవర్నమెంట్ వాళ్ళ ఆలోచన కూడా అదే కదక్కా, ఎన్నాళ్ళు బెట్టు చేస్తారు, దిగి వస్తారులే, కాళ్ళబేరానికి వస్తారులే అనే కదా వాళ్ళ ఉద్దేశం అన్నాడు నారప్ప. భైరప్ప వాళ్ళ మాటలేం పట్టించుకోకుండా అలివేలు కాలికి రసం పిండి అక్కడి నుంచి విషం పైకి వెళ్లకుండా మర్దన చేస్తున్నాడు. అతనికి కాస్త వైద్యం తెలుసు. వర్షంలో అందరూ తడిసి ముద్దవుతున్నారు. 6 ఏళ్ల చెన్నయ్య తల్లి రాగమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా ఆకలవుతుంది అన్నాడు. మనం పెళ్లికి రాలేదయ్యా, ప్రాణం నిలుపుకోవడానికి వచ్చాం, కాస్త ఓపిక పట్టు, కొండ దిగిపోతాం అంది. వర్షం తెలిపిన పడే సూచనలు కనిపించడం లేదు. ఆకాశానికి చిల్లిపడ్డట్టే ఉంది చెప్పాడు సైదలు. ఆకాశం వంక చెయ్యి అడ్డు పెట్టుకుని చూస్తూ, గవర్నమెంటు పడవల్లో భోజనం పంపుతుందట, కాసింత ఓపిక పడదాం చెప్పాడు నారప్ప పిల్లాన్ని దగ్గరికి తీసుకుని. ఒక్క రోజుకి ప్రాణాలు పోవులే, వాళ్ళని రావద్దని చెప్పరా అన్నాడు భైరప్ప. వాళ్ళు ఇప్పటికే బయలుదేరి ఉంటారు మావా చెప్పాడు నారప్ప. అలివేలు స్పృహ తప్పినట్టుగా కళ్ళు మూసుకుని పడి ఉంది. 3 గంటల తర్వాత కాస్త దూరంగా నీళ్లలో వస్తున్న పడవ కనిపించింది. రాములు నారప్పకి ఫోన్ చేశాడు. నారప్ప, నువ్వు సైదులు కాస్త కిందకి రండి చెప్పాడు రాములు. నారప్ప చేతిలో నుండి ఫోన్ అందుకోవాలనుకున్నాడు భైరప్ప. అతడు ఇవ్వలేదు. ఆ గవర్నమెంట్ పెట్టే ఈ భోజనం చేయకపోతే మాకేం ప్రాణాలు పోవు, వెనక్కి వెళ్ళమని చెప్పు నారప్ప చెప్పాడు. రాములకి వినిపిస్తూనే ఉంది. నారప్ప, ఇది వాదులాడుకునే సమయం కాదు చెప్పాడు రాములు. అతనితో పాటు ఇద్దరు గజగీతగాళ్లని ఇచ్చి పంపాడు కలెక్టర్. వర్షం నీటి తాకిడికి పడవ ఊగుతోంది. తొందరగా వాళ్లలో ఇద్దరిని కింద దాకా రమ్మనమని చెప్పు, వరద పెరిగితే పడవ బోల్తా పడే ప్రమాదం ఉంది చెప్పాడు పడవ నడుపుతున్న ఒక సారంగు. అతడు కూడా గజగీతగాడే. వాళ్ళు మాటల్లో ఉండగానే నీటి అల ఒకటి విసురుగా వచ్చింది. డ్యాంలోంచి నీళ్లు ముమ్మరంగా వస్తున్నట్టున్నాయి. రాములు, పడవ బోల్తా పడితే మేమిద్దరం ఎలాగోలా ఈత కొట్టుకుని బయటపడతాం, నువ్వే జాగ్రత్తగా ఉండాలి, నువ్వు ఆ సేఫ్ గార్డ్ జాకెట్ మాత్రం జారిపోకుండా చూసుకో చెప్పాడు మరో గజ ఈతగాడు. మళ్లీ ఫోన్ చేశాడు రాములు. నారప్ప త్వరగా రండి చెప్పాడు. భైరప్ప నారప్ప వైపు ఎగాదిగా చూసి, భోజనం తర్వాత సంగతి, అలివేలని కిందకి తీసుకెళ్లి రాములకు అప్పచెప్పు, ఆ పిల్లల్ని తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పు చెప్పాడు.
అలాగే మామా చెప్పాడు నారప్ప. నారప్ప దృఢకాయుడే. తన చేతుల్లోకి అలివేలుని తీసుకుని కిందకి దిగాడు. సైదలు అతనికి సాయంగా వెళ్ళాడు. చచ్చి చెడి అమ్మాయిని పడవలోకి చేర్చారు. ఏమైంది అలివేలుకి? అడిగాడు రాములు. ఏదో పురుగు కుట్టింది, వెంటనే హాస్పిటల్కి చేర్చు చెప్పాడు. అతడి మాటలు పూర్తిగా వినిపించలేదు రాములకి. పెద్దగా వచ్చిన గాలితో కూడిన అల నారప్ప మాటల్ని రాముడి చెవికి చేర్చలేదు. కాని అలివేలు కళ్ళు మూతలు పడి ఉండడంతో ఏదో జరిగిందని గుర్తించాడు. ఆహార పొట్లాలు ఉన్న గంపల్ని అప్పగించి పడవ వెనుదిరిగింది. అప్పుడు వచ్చింది పెద్ద ప్రవాహపు అల. 4 రోజుల తర్వాత వర్షం తెరిపించింది. నీళ్ల ప్రవాహం తగ్గింది. సూర్యకిరణాలు నీళ్లపై పడి తళతళలాడుతున్నాయి. భైరప్పకు గుండెలు పగలే వార్త అందింది. రాములు శవం ఒడ్డుకు చేర్చారు గజఈతగాళ్లు. అందరూ దుఃఖోద్వేగంతో కదిలిపోయారు. రాములు మాటలు భైరప్ప చెవుల్లో గింగిర్లు తిరుగుతున్నాయి. మనకు జరిగిన అన్యాయం ఆధారాలతో సహా పై అధికారుల దగ్గరకు చేరడానికే కలెక్టర్ దగ్గర పని కుదిరాను నాన్న. మన వాళ్ళకి ఎప్పటికీ అన్యాయం జరగకూడదు. మన వాళ్ళకి నువ్వే అండగా నిలవాలి. 10 ఏళ్ల వయస్సు మీద పడినట్టు మరింత కుంగిపోయాడు భైరప్ప. నారప్ప తన ఫోన్కి వచ్చిన ఒక ఆడియో మెసేజ్ వినిపించాడు. నారప్ప, పడవ బోల్తా పడింది. ఒక చక్కని ఆపుగా చేసుకుని నీకే మెసేజ్ పెడుతున్నా. ప్రవాహంలో కొట్టుకుపోవటం ఖాయమని అర్థమవుతోంది. అలివేల్ని కాపాడే బాధ్యత గజగీతగాళ్లకు అప్పగించా. ప్రాణాలు కూడా తీసుకుని నీకు ఈ ఆడియో మెసేజ్ పెడుతున్నా. ప్రభుత్వ పెద్దల దృష్టికి ప్రాజెక్టులో జరిగిన తంతు అన్యాయం మొత్తం ఆధార సహితంగా చేర్చాను. మనకు న్యాయం జరుగుతుందని నమ్ముతున్నాను. మన వాళ్ళకి న్యాయం జరిగే సమయానికి నేను ఈ ప్రమాదం నుండి తప్పించుకుని ఊపిరితో ఉంటానో లేదో తెలియదు. నాయన జాగ్రత్త. ఆడియో ఆగిపోయింది. ప్రవాహ ఉధృతిలో కొట్టుకుపోతూ చేసిన ఆడియో అది. నన్ను గజఈతగాళ్లకు అప్పగించి నా ప్రాణాలు కాపాడకపోతే రాములన్న బతుకుండేవాడు అంది అలివేలు నారప్పను చూస్తూ. భైరప్ప నిర్వికారంగా ఇద్దరినీ చూస్తుండిపోయాడు.
ఇంతవరకు మీరు శ్రీ శరత్ చంద్ర గారి కథ ముసురు విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ విశాఖ సంస్కృతి బండికల్లు వెంకటేశ్వర్లు ఫౌండేషన్ సౌజన్యంతో నిర్వహించిన కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన కథ.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.